ప్లానింగ్స్ లేవు, షార్ట్ స్కీమ్స్ మాత్రమే ఉంటాయి.
హ్మ్. అంటే బాబు గారి విజను, బాబు గారు లాంటి విజన్ వీళ్ళ దగ్గర ఎవరు లేరు.
అప్పటికప్పుడు రియాక్ట్ అవుతుంటారు.
ఆ విజనరీ నాయకులు లేరేమో వీళ్ళల్లో.
అది అంటే ఒక అంశాన్ని, ఒక అబద్ధాన్ని పదే పదే చెప్పగలగటం, అది కూడా నిజమని నమ్మించటం బాబు గారికి సాధ్యం, ఈయనకి సాధ్యం కాదు.
హ్మ్.
అది ఇతన్ని అలా చెప్పమన్నా చెప్పలేడు ఇతను.
అది మెయిన్ ప్రాబ్లమ్ అదే.
అది ఇప్పుడు నిన్న ఆయన సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయిపోయిందనే పదం పదే పదే ఎందుకు వాడుతున్నారు?
హ్మ్. హ్మ్.
దాదాపు రెండు నెలల క్రితం, మూడు నెలల క్రితం వాడారు.
అవును. సూపర్ హిట్.
దానికోసం సభే పెట్టేశారు.
సభ పెట్టారు.
అన్న తర్వాత దానికోసం సభ పెట్టేశారు.
హ్మ్.
ఎందుకు అంటే సూపర్ సిక్స్ హామీలు పేపర్లోనే అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారుగా, ఈనాడు జ్యోతిలోనే అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు కదా.
హ్మ్. ఇచ్చారు. అవును.
ఈ ఆరిట్లో ప్రధానమైనటువంటిది ఏంటి? పెన్షన్.
హ్మ్.
ప్రతి ఒక్కళ్ళకి మూడు వేలది నాలుగు వేలు చేస్తాం, ఏకదం చేస్తాం.
హ్మ్.
అలాగే ఏదైతే ఆ యాభై ఏళ్ళ వాళ్ళకే పెన్షన్ ఇస్తాం.
హ్మ్.
ఈ పెన్షన్లో మొదటిది నిజం, నాలుగు వేలు ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
ప్లస్ బాకాయి అప్పుడేదో ఏప్రిల్ నుంచి లెక్కగట్టి ఏడు వేలు ఇస్తామన్నారు, అది కూడా ఇచ్చారు, అది యాక్సెప్టెడ్
ఆ! ఇచ్చారు. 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 అవును. హ్మ్. ఆరు వేలు ఇచ్చారు ఒకేసారి. నాలుగు ప్లస్ రెండు ఆరు వేలు ఇచ్చారు.
ఇచ్చారు.
హ్మ్.
అదే సందర్భంలో ఈ రెండవ పాయింట్ ఏదైతే ఉందో యాభై ఏళ్లకి పెన్షన్ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ అది ఇవ్వాల.
హ్మ్. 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 అది సూపర్ సిక్స్‌లోది కాదది. హ్మ్.
దాంట్లో సూపర్ సిక్స్లో పెన్షన్ పెంచుతామన్న పాయింట్లో భాగంగా అది రాశారు కింద.
హ్మ్. అది రాసారా? ఓకే. హ్మ్. ఆ! కింద రాసారు. అంటే సూపర్ సిక్స్‌లో అయితే అది లేదు.
సూపర్ సిక్స్లోనే పెన్షన్ ఎంత చేస్తామని రాస్తున్న దాంట్లో ఇది రాశారు.
హ్మ్. హుహు. హ్మ్.
ముందు ఫస్ట్లో హామీ లేదు, చివరిలో అడ్వర్టైజ్మెంట్ ఇచ్చేటప్పుడు రేపు ఎలక్షన్స్ అనగా ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్స్లో ఆ ముక్క కూడా ఉంటుంది.
అవును. లేదు. హ్మ్. ఆ! అంటే ఒక భ్రమ చూపిచ్చారు ముందు. అంటే వీళ్ళ రి విడుదల చేసిన మేనిఫెస్టోలో అయితే నేను చూసాను క్లియర్‌గా సూపర్ సిక్స్‌లో ఇదుండదు.
మేనిఫెస్టోలో లేదు, తర్వాత చివరిలో ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్లో ఉంది.
హ్మ్.
నిన్న jagan అదే చూపించింది పేపర్లో అడ్వర్టైజ్మెంటు, చివరిలో సూపర్ సిక్స్ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చిన దాంట్లో చివరిలో వేశారు.
హ్మ్. అది. అది. హ్మ్. హ్మ్.
మొదట్లో అయితే మీరు అన్నట్టు ఉంటే అదే ఉంది.
హ్మ్. అవును. సూపర్ సిక్స్‌లో అయితే లేదు ఫస్ట్ అయితే.
అదే అందులో ఇంకోటి సూపర్ సిక్స్లో అసలు ఇది పెన్షన్ లేదు కదా, పెన్షన్.
హ్మ్. హ్మ్. అవును. అసల ఆ పెన్షన్.